అసలొక చిన్న నిప్పురవ్వ మొత్తం ప్రపంచాన్ని ఎలా కాల్చేయగలదు? రెండవ ప్రపంచ యుద్ధం కథ సరిగ్గా అలాంటిదే. రండి, ఈ విశ్లేషణలో ఒక సంఘటన తర్వాత మరో సంఘటన అలా డామినోల్లా ఒకదానిపై ఒకటి పడుతూ చరిత్రలోనే అత్యంత వినాశకరమైన యుద్ధానికి ఎలా దారితీసిందో ఆ సంఘటనల పరంపరను చూద్దాం. ఒక్కసారి ఈ నంబర్ చూడండి, ఏడున్నర కోట్లు. ఇది ఊరికే ఒక అంకే కాదు, రెండవ ప్రపంచ యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన వారి సంఖ్య. ఈ కథలో మనం వేసే ప్రతి అడుగులోనూ ఎంత పెద్ద మానవ మూల్యం చెల్లించామో ఇది గుర్తుచేస్తూనే ఉంటుంది. అయితే అసలు ఇంత భయంకరమైన వినాశనం ఎలా మొదలయింది? దీని వెనక ఉన్న ఆ సంఘటనల గొలుసేంటి? రండి, ఈ ప్రశ్నల లోతుల్లోకి వెళ్ళి ఆ చీకటి రోజులకు దారితీసిన ప్రతి లింకును మనం పరిశీలిద్దాం. మన కథ ఎక్కడ మొదలవుతుందంటే ఒక బలహీనమైన శాంతి దగ్గర. మొదటి ప్రపంచ యుద్ధమైతే ముగిసింది, కాని అది మిగిలించిన గాయాలు మాత్రం ఇంకా పచ్చిగానే ఉన్నాయి. సరిగ్గా ఆ అస్థిరతే మరో పెద్ద యుద్ధానికి పునాది వేసింది. ఈ టైంలైన్ చూస్తే మనకొక ఐడియా వస్తుంది, యుద్ధానికి బీజాలు ఎలా పడ్డాయో. చూడండి, పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వెర్సైల్స్ ఒప్పందం. ఇది జర్మనీని చాలా అవమానించింది, వాళ్ల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిందన్మాట. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఇరవై మూడులో వాళ్లు నష్టపరిహారం కట్టలేదని ఫ్రాన్స్ ఏం చేసిందంటే జర్మనీకి గుండెకాయలాంటి రూర్ పారిశ్రామిక ప్రాంతాన్ని ఆక్రమించేసింది. దాంతో దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది. ఇక పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అమెరికా వాల్ స్ట్రీట్ క్రాష్ అవ్వగానే దాని దెబ్బ జర్మనీకి కూడా తగిలింది. పెరిగిపోయిన నిరుద్యోగం, నిరాశ హిట్లర్ లాంటి వాళ్లకు అధికారంలోకి రావడానికి దారి చూపించాయి. ఈ నంబర్ చూస్తే షాకవుతారు. ఒక్క అమెరికన్ డాలర్కి four point two trillion German మార్కులు. అంటే దానర్థమేంటో తెలుసా? ప్రజలు వాళ్ళ జీవితాంతం కష్టపడి దాచుకున్న డబ్బంతా ఒక్క రాత్రిలో సున్నా అయిపోయింది. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల్లో ఆగ్రహం కట్టలు తెంచుకోదా? అదే తీవ్రవాద నాయకులకు ఒక అవకాశంగా మారింది. సరే, ఈ ఆర్థిక సంక్షోభం ఒకవైపైతే ఇంకోవైపు ప్రపంచానికి మరో పెద్ద ప్రమాదం పొంచి ఉంది. అదేంటంటే దూకుడుతో కూడిన జాతీయవాదం. యాక్సిస్ దేశాలు ఒక్కొక్కటిగా దాడులు చేస్తుంటే వాటిని ఆపాల్సిన పెద్ద దేశాలు ఏం చేశాయో ఇప్పుడు చూద్దాం. ఇది ఊరికే ఒక అగ్రిమెంట్ కాదు, ఇది ప్రపంచ భవిష్యత్తునే మార్చేసిన ఒక ఒప్పందం. ఒకవైపు ఇటలీలో ముస్సోలిని, మరోవైపు జర్మనీలో హిట్లర్. వీళ్ళిద్దరి మధ్య ఏర్పడిన ఈ రోమ్ బెర్లిన్ యాక్సిస్ రెండు ప్రమాదకరమైన ఐడియాలజీలు కలవడం లాంటిది. ఆ తర్వాత వీళ్లతో జపాన్ కూడా కలిసింది. ఇంకంతే, ఈ అశుభ కూటమి చాలా పవర్ఫుల్ అయిపోయింది. ఇక జర్మనీ తన విస్తరణను ఇక్కడి నుంచే మొదలుపెట్టింది. ఫస్ట్ స్టెప్ ఆస్ట్రియా విలీనం. విచిత్రమేంటంటే ఒక్క బుల్లెట్ కూడా ఫైర్ చేయకుండా హిట్లర్ తన సొంత దేశాన్ని జర్మనీలో కలిపేసుకున్నాడు. ప్రపంచమంతా అలా చూస్తూ ఉండిపోయింది. అదే అతనికి ఇంకా ధైర్యాన్నిచ్చింది. ఇక రెండో అడుగు సుడెటెన్ ల్యాండ్ ఆక్రమణ. ఇక్కడే మిత్రరాజ్యాలు ఒక పెద్ద తప్పు చేశాయి. యుద్ధం వద్దు, శాంతి కావాలి అనే పేరుతో వాళ్ల మిత్రదేశమైన చెకోస్లోవాకియాకే వెన్నుపోటు పొడిచారు. జర్మనీని సుడెటెన్ ల్యాండ్ను తీసుకోమని చెప్పారు. ఇదేవో శాంతి కోసం చేసిన పని అనుకున్నారు, కాని ఇది హిట్లర్ ఆకలిని ఇంకా పెంచింది అంతే. ఇక ఫైనల్ స్టెప్, హిట్లర్ ఎవ్వరూ ఊహించని పనిచేశాడు. సోవియట్ యూనియన్తో ఒక ఒప్పందం చేసుకుని అందర్నీ షాక్కు గురిచేశాడు. ఆ వెంటనే సెప్టెంబర్ వన్ నైన్టీన్ థర్టీ నైన్న పోలాండ్పై దాడికి దిగాడు. ఈ ఒక్క అటాక్ మొత్తం ప్రపంచాన్ని రెండవ ప్రపంచ యుద్ధంలోకి లాగేసింది. సో పోలాండ్పై దాడితో యూరోప్లో మొదలైన ఆ చిన్న నిప్పురవ్వ కొద్ది సంవత్సరాల్లోనే దావానలంలా మారి మొత్తం ప్రపంచాన్ని చుట్టుముట్టింది. అసలొక యూరోపియన్ గొడవ ప్రపంచ విపత్తుగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. జర్మనీ వరుస విజయాల వెనుక ఒక సీక్రెట్ ఉంది. అదే బ్లిట్జ్క్రీగ్. తెలుగులో చెప్పాలంటే మెరుపు యుద్ధం. అంటే ట్యాంకులు, ఫైటర్ ప్లేన్స్ అన్నీ ఒకేసారి మెరుపు వేగంతో దాడి చేస్తాయి. శత్రువు తేరుకునే లోపే వాళ్ల డిఫెన్స్ లైన్లను బ్రేక్ చేసి కన్ఫ్యూజ్ చేయడమే దీని ప్లాన్. ఈ టెక్నిక్తోనే పోలాండ్, ఫ్రాన్స్ లాంటి పెద్ద దేశాలు కూడా కేవలం కొన్ని వారాల్లోనే చేతులెత్తేశాయి. ఇక యుద్ధం రెండు మెయిన్ ఫ్రంట్లలో చాలా సీరియస్ అయింది. ఒకవైపు పశ్చిమాన బ్రిటన్ గగనతలంలో భయంకరమైన ఏరియల్ వార్ జరుగుతోంది. ఇంకోవైపు తూర్పున హిట్లర్ చరిత్రలోనే అతిపెద్ద ల్యాండ్ ఇన్వేజన్ మొదలుపెట్టాడు. అదే ఆపరేషన్ బార్బరోసా, సోవియట్ యూనియన్పై దాడి. ఈ రెండు యుద్ధాలే ఆ తర్వాత ఏం జరగబోతోందో డిసైడ్ చేశాయి. December seventh nineteen forty one ఈ తేదీని గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ప్రపంచ చరిత్రనే మార్చేసిన రోజు. జపాన్ అమెరికాలోని పెరల్ హార్బర్పై సడన్గా దాడి చేసింది. ఈ ఒక్క అటాక్తో అప్పటిదాకా సైలెంట్గా ఉన్న అమెరికా యుద్ధంలోకి దిగింది. ఇక అక్కడితో మొత్తం సీన్ మారిపోయింది. అమెరికా ఎంట్రీతో యుద్ధం గతి నెమ్మదిగా మారడం మొదలైంది. అప్పటిదాకా గెలుస్తూ వస్తున్న యాక్సిస్ దేశాలకు బ్రేకులు పడ్డాయి. మరి మిత్రరాజ్యాలు ఎలా ఎదురుదాడి చేశాయో, ఆ టర్నింగ్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. తూర్పువైపున యుద్ధాన్ని పూర్తిగా మార్చేసిన సంఘటన స్టాలిన్గ్రాడ్ యుద్ధం. ఇక్కడ అసలు ఓటమే ఎరుగదు అనుకున్న జర్మనీ ఆరవ ఆర్మీ దారుణంగా ఓడిపోయి లొంగిపోయింది. ఇది హిట్లర్ పతనానికి మొదటి మెట్టు అని చెప్పొచ్చు. ఇక పశ్చిమాన చూస్తే డీ డే ల్యాండింగ్స్. ఇది చరిత్రలోనే అతిపెద్ద మిలిటరీ ఆపరేషన్. మిత్రరాజ్యాల సైన్యం లక్షల సంఖ్యలో ఫ్రాన్స్లోని నార్మండీ తీరంలో ల్యాండ్ అయ్యారు. దీంతో జర్మనీకి వ్యతిరేకంగా రెండో ఫ్రంట్ ఓపెన్ అయింది. ఇది హిట్లర్ సామ్రాజ్య పతనానికి అసలైన ప్రారంభం. మరోవైపు పసిఫిక్ మహాసముద్రంలో అమెరికా చాలా తెలివైన స్ట్రాటజీని వాడింది. దాని పేరే ఐలాండ్ హాపింగ్. అంటే జపాన్ బలంగా ఉన్న ఐలాండ్స్ని డైరెక్ట్గా అటాక్ చేయకుండా స్ట్రాటజిక్గా ఇంపార్టెంట్ అయిన చిన్న చిన్న ఐలాండ్స్ని ముందుగా ఆక్రమించుకోవటం, వాటిని బేసులుగా మార్చుకొని అలా నెమ్మదిగా స్టెప్ బై స్టెప్ జపాన్ మెయిన్ల్యాండ్కి దగ్గరగా వెళ్లారు. సరే, యుద్ధం ముగిసే సమయానికి ప్రపంచం పూర్తిగా మారిపోయింది. అప్పటిదాకా ఉన్న ప్రపంచం వేరు, ఆ తర్వాత ప్రపంచం వేరు. ఈ భయంకరమైన యుద్ధం ముగింపు ఎలా ఉంది? అది మన ప్రపంచంపై ఎలాంటి శాశ్వతమైన ముద్ర వేసిందో ఇప్పుడు చూద్దాం. ఈ యుద్ధంలో అత్యంత బాధాకరమైన విషయమేంటో తెలుసా? చనిపోయిన వారిలో ప్రతి ముగ్గురులో ఇద్దరు మనలాంటి సామాన్య పౌరులు. అంటే ఇది కేవలం సైనికుల మధ్య జరిగిన యుద్ధం కాదు, ఇది మొత్తం ప్రజలందరినీ బలి తీసుకున్న ఒక టోటల్ వార్ అన్నమాట. ఈ యుద్ధం సృష్టించిన విధ్వంసం నుంచే మనం ఈరోజు చూస్తున్న ప్రపంచం పుట్టింది. భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉండాలని ఐక్యరాజ్యసమితి ఏర్పడింది. అమెరికా, సోవియట్ యూనియన్ మధ్య కోల్డ్ వార్ మొదలైంది. అణుయుగం అనే ఒక కొత్త భయంకరమైన శకం మొదలైంది. పాత వలస సామ్రాజ్యాలన్నీ కూలిపోయి ఎన్నో కొత్త దేశాలు పుట్టుకొచ్చాయి. చివరికి హిరోషిమా, నాగసాకీలపై అణుబాంబుల దాడితో ప్రపంచం ఒక కొత్త, అత్యంత భయంకరమైన శక్తిని కళ్లారా చూసింది. ఆ దెబ్బతో జపాన్ లొంగిపోయింది. దాంతో మానవ చరిత్రలోనే అత్యంత రక్తపాతంతో నిండిన ఈ అధ్యాయం ముగిసింది. రెండవ ప్రపంచ యుద్ధం మనం ఈరోజు ఉన్న ప్రపంచాన్ని తయారుచేసిందనడంలో ఏమాత్రం సందేహం లేదు. కాని అసలు ప్రశ్న ఏంటంటే, మనం దాన్నుంచి పాఠాలు నేర్చుకున్నామా? చరిత్ర మళ్లీ రిపీట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైనా ఉంది. ఈ ఒక్క ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.